Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. A very good morning. ఈరోజు డేట్ 21st August 2024 కదా. ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తానని చెప్పాను కదా బీరకాయలు, అందుకే వచ్చేసానండి ఈ వీడియోతో. ఇంకా చాలా అప్డేట్స్ ఉన్నాయి. మేము 3 డేస్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం రాఖీ పండగని తెలుసు కదా, అలాగే రేడియో ప్రోగ్రామ్ కూడా ఉండింది. 3 డేస్ తర్వాత వచ్చి చూస్తాను నా తోటని. చాలా సర్ప్రైజ్లు అండి నాకైతే కొన్ని ఉన్నాయి, చాలా అప్డేట్స్ కూడా ఉన్నాయి మీతో షేర్ చేసుకోవడానికి. బట్ ఒక వీడియో సరిపోదు కాబట్టి కొన్ని వీడియోస్తో వస్తాను. ఈ వీడియోలో అయితే బీరకాయల హార్వెస్ట్ చేస్తాను, చూడండి. చూడండి, ఇది 2 కదా, పాపం 2 అయ్యేసరికి బలం సరిపోలేదు. చూసారా ఇది ఎలా అయిపోయిందో పాపం. నేను ఇంకా ఇదే పెరుగుద్ది బాగా అనుకున్నా. సరేలేండి, ఈరోజు మనం ఎన్ని హార్వెస్ట్ చేయాలి? 4 కదా. ఇది ఒకటి కింద పడిపోతుంది, అది హోల్డ్ చేసింది కదా ఉండని. ఇది ఇంకొకటి. నేను అన్నీ తీస్తాను మళ్ళీ కింద పడని, ఏం కాదు. ఇవి మాత్రం బాగా పెరిగాయండి, I'm fully satisfied. చూడండి చక్కగా పెరిగాయి చూడండి. ఇది కూడా చక్కగా పెరిగింది. ఇప్పుడు ఈ నాలుగిటిని తీసి పెడదాము. బాగా వచ్చింది కదా చూడండి, మంచి సైజు, డీసెంట్ సైజు బాగా వచ్చాయి. నెక్స్ట్ ఇదిగోండి, ఇక్కడ ఇది హోల్డ్ చేసింది కదా, ఇది అయ్యో అది పోయిందా, సరే వేరే తీగ వస్తుందిలేండి.
మరి అవన్నీ క్యాప్చర్ అవుతాయి.
ఇది చూడండి 4 చక్కగా వచ్చాయి. ఇది ఒక్కటే కొంచెం డిసప్పాయింట్ చేసింది కానీ మిగతా 3 కూడా. అయితే నేను వెళ్ళే ముందు అంటే 20th రోజున, ఇది 18th రోజున అనుకుంటా, 17th రోజున ఇది పాలినేట్ చేశాను. ఇది వస్తుంది, పెరుగుతుంది. కానీ ఇవి మాత్రం నిన్న వికసించాయండి, మరి వస్తాయో రావో తెలియదు. ఇదొకటిను, ఇదిగోండి ఇక్కడొకటి నిన్న పూచాయన్నమాట. అయ్యో మరి వస్తాయో రాదో తెలియదు. నిన్న పెద్ద వర్షం పడింది కదా.
ఇంకా చూడండి ఇక్కడ ఇంకొక బీరకాయ కూడా, అంటే మొత్తం 3 పువ్వులు పూసాయండి నిన్న ఈవినింగ్. నేనైతే నా హ్యాండ్ పాలినేషన్ అయితే చేయలేదు, పెద్ద వర్షం పడింది రాత్రి, మరి ఎంతవరకు నిలుస్తాయో తెలియదు బీరకాయలు. ఇదిగోండి ఇంకా ఇవి వస్తున్నాయి. ఇది పెరగాలి, మరి ఎంత సైజులో పెరుగుద్దో తెలియదు. ఈ తీగకే ఈ మొక్కకి రెండు డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయన్నమాట. అవి నిలబడతాయో లేదో. దీనికి మనం కోసుకున్నాం కదండి ఒకటి, దానికి చిగుర్లు వచ్చాయి చూడండి, చిగుర్లు వచ్చాయి చూడండి, కొత్త తీగలు వస్తున్నాయి. ఇదిగోండి కొత్త తీగలు వస్తున్నాయి, మళ్ళీ వస్తాయి. ఇప్పుడు దీనికి తెంపిన దానికి ఒక చిగురు పోయింది కదా, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తాయి ఇక్కడ నుంచి. కాకపోతే ఒక్కటే మిగిలింది తీగ. ఎక్కడుంది? ఇదిగోండి ఇది ఉంది తీగ ఆల్రెడీ. ఇక్కడ నుంచి మళ్ళీ వస్తాయి, ఎందుకంటే ఒకటి తెంపినట్టు అయిందిగా ఇక్కడ హార్వెస్ట్ చేస్తున్నప్పుడు, మళ్ళీ వస్తాయి అన్నమాట. ఇంకా చాలా అప్డేట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా వేరే వీడియోలో చూపిస్తాను మీకు, ఓకేనా. దీనికి కూడా ఒకటి మంచి సైజులో వచ్చిందని చెప్పేసి అక్కడ నుంచి మనం హార్వెస్ట్ చేసాం కదా, దీనికి కూడా మంచిగా తీగలు వస్తున్నాయండి. ఒకటి పూచింది కూడా, మరి నిలుస్తా నిలువో తెలియదు కానీ బాగా పాకుతుంది చూసారా. ఇది చూడండి ఎన్ని తీగలు వచ్చాయి దీనికి. ఇదిగోండి ఇక్కడ తీగలు. అఫ్కోర్స్ ఇది ఒకవేళ కాకపోతే మనకి 2-3 డేస్లో తెలిసిపోతుంది. అది మనము తుంచేసామనుకోండి వేరేవి వస్తాయి. ఓకే, దానికేం పర్వాలేదులే, కానీ ఇప్పుడు వచ్చినవి చేయలేకపోయాం కదా, అదొక గిల్ట్ ఫీలింగ్ అన్నమాట. అది విషయం. మరి కొన్ని అలసందకాయలు ఉన్నాయి, అవి కూడా తెంపేస్తాను. అవి చూడండి కొన్ని అలసందకాయలు ఉన్నాయి, తెంపేస్తా. చూడండి ఇంకా పెరగాల్సినవి ఇవి, పెరగాల్సినవి ఉన్నాయి. ఇంకా చూడండి చాలా టేస్టీగా ఉంటుందండి అలసందకాయల కర్రీ. చూడండి ఎంత పెద్దగా పెరిగిపోయాయంటే చూడండి. ఇంకా పూత చాలా ఉంది, పూతలు కాయలు ఇదిగోండి పిందెలు చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇవంతా పూత, అంతా మళ్ళీ కొత్త తీగలు అన్నమాట. కొత్త తీగలు, పాత తీగలు పోయి మళ్ళీ కొత్త తీగలు కొద్దిగా గ్యాప్ తీసుకొని మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయండి. ఇవన్నీ కొత్త తీగలండి. అమ్మో ఇక్కడ కూడా ఉంది చూసారా, ఇది కనబడలే నాకు, ఇప్పుడు మీతో పాటే నేను చూస్తున్నా, ఇది నాకు కనబడలే. ఇలా దాక్కొని దాక్కొని కొన్ని విత్తనాల దశకు చేరిపోతాయి అన్నమాట. అలా మిస్ అవుతూ ఉంటాం, చూసుకుంటూ ఉండాలి. వర్షాకాలం కదా, చాలా ఏపుగా పెరుగుతాయి, చాలా త్వరగా పెరుగుతాయి, మంచిగా జ్యూసీ జ్యూసీగా అవుతాయి అన్నమాట. అంటే వర్ష నీళ్లు కావలసినంత ఇస్తాడు కదా దేవుడు, అందుకనమాట. అబ్బో ఇది చూసారా, ఈ మామిడి ఇన్ని రోజులు ఓన్లీ ఇంతవరకే ఉండింది, అంటే చిగుర్లు కొద్ది కొద్దిగా వేసింది. కానీ వర్షాలు కంటిన్యూస్గా పడేసరికి చూడండి అప్పుడే ఆకలేసింది. వర్షానికి ఉన్న పవర్ అలాంటిది. మొక్కలకు వర్షానికి ఎట్లా అవినాభావ సంబంధం. మళ్ళీ మనము భూమిలో ఉంటే పర్వాలేదు, చాలా మంచిగా వస్తాయి మొక్కలు ఇంకా. అయితే ఇలా కంటైనర్స్లో ఉంటే ఏంటంటే వర్షాలు పడేసరికి మనం ఆల్రెడీ దాంట్లో వేస్తాం కదా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ లేదా కంపోస్ట్ ఏదో వేస్తాం కదా, ఈ వర్షానికి అవన్నీ వాష్అవుట్ అయిపోతాయి అన్నమాట. అదొక ఇబ్బంది ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మనం చేసుకోవాలి. కాకపోతే వర్షంలో ఉన్న అప్పటికప్పుడు ఇన్స్టెంట్ పవర్ మాత్రం ఇవి తీసుకొని బాగా పెరుగుతాయి అన్నమాట. చూడండి బీర పిందెలు ఇవి వస్తున్నాయి. ఇవి ఒకవేళ పెరగలేదనుకోండి, నిన్న పూసినవి ఇవి తెంచేస్తే ఇవి పెరుగుతాయి చక్కగా. చూసారా, పసుపు 2 వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ. ఇదైతే నేను మామిడి అల్లం పెట్టాను. మరి ఈ బ్లాక్ స్ట్రిప్ ఉంటే మధ్యలో అది బ్లాక్ పసుపు అంటున్నారు, అది ఎంతవరకు నిజమో తెలీదు. సరే ఓకేనండి, మరి ఇది ఇవాల్టి వీడియో. మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. మిగిలిన అప్డేట్స్తో వేరే వీడియోస్తో వచ్చేస్తాను.